అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఒక డిన్నర్ మీటింగ్కి వెళ్ళి డిన్నర్లో కూర్చొని ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి మాట్లాడారు అనేది వందకు వంద శాతం కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి చర్చ వందకు వంద శాతం వచ్చింది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో. అయితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ గురించి వచ్చింది అని అంటే, ఇది అది పెద్ద ఆశ్చర్యమైనటువంటి విషయం కాదు. ఎందుకు ఇది ఆశ్చర్యమైన విషయం కాదంటే, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రణాళిక మొదలెట్టుకొని ఆ ప్రణాళిక ఎగ్జిక్యూషన్ జరుగుతూ ఉంది. Single point agenda. Whenever this T D P people meet B J P leaders, they defame Jaganmohan Reddy గారు. జగన్మోహన్ రెడ్డి గారిని డిఫేమ్ చేయాలి ఎలాగైనటువంటి ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు రాహుల్ గాంధీ గారితో. అది టెక్నికల్లీ అది సూట సూటబుల్ అయ్యేటువంటి ఎలియన్స్ కాదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే the beginning నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమితో బా భాగస్తుడు. అమ్మ ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి అక్కడి నుంచి కూడా ఆయనకి ఎన్డీఏతోనే సంబంధం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఆయన సడన్గా వెళ్ళి మోడీ గారిని మీద మోడీ గారి మీద కోపం వచ్చేసి నీకంటే నేను సీనియర్ని, ఆఫ్టర్ ఆల్ నీకు భార్య కూడా లేదని చెప్పి తల్లిని చూసుకోలేని రాష్ట్రాన్ని నేను చూసుకుంటాడని ఏదేదో మాట దేశాన్ని అలా చూసుకుంటే ఏమేమి మాట్లాడి ఆయన పోయి కాంగ్రెస్లతో పొత్తు పెట్టుకుని అది వర్కౌట్ అవ్వాలి చంద్రబాబు నాయుడు గారికి. అది ఆయన రియలైజ్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. అది రియలైజ్ అయ్యి ఇది స్ట్రాటజికల్లీ రాంగ్ ఎలియన్స్లోకి వెళ్ళా నేను రాహుల్ గాంధీతో, ఇది ప్రజలు ఆమోదించలేదు అనేటువంటి ఒక అవగాహనకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎలాగైనా సరే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ బీజేపీతో ఎలియన్స్లో లేకపోయినప్పటికీ కూడా ఈయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన స్వతహాగా ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన బీజేపీ సపోర్ట్ ఏం లేదు, కాంగ్రెస్ సపోర్ట్ లేదు, ఈ ఇండిపెండెంట్గా ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఇండిపెండెంట్గా ముఖ్యమంత్రి అయ్యి బట్ ఆయన కేంద్రంలో చంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇది ఎలాగో కాంగ్రెస్తో గొడవలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు వైపుకి మొగ్గారు. అంటే ఆయనతో ఆయన కలవటం, ఆయనతో సత్సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. ఇక ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని మోడీని ఇద్దరిని విడగొట్టాలని మొట్టమొదటి ప్రణాళిక మొదలెట్టింది రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ రోజు మొదలైనటువంటి ఈ యొక్క డిఫేమింగ్ వార్ ఇప్పటికీ తగల. They started the war defaming Jaganmohan Reddy in front of B J P leaders. రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం మోడీగా అయితే దానికి ఎంచుకున్న ఛానల్ అమిత్ షా అమిత్ షా అనేటువంటి ఛానల్ని ఎంచుకున్నారు ఈ TDP జనాలు మొత్తం. రెండు వేల ఇరవై ఒకటిలో అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అతి ఇష్టమైనటువంటి అమితమైన ప్రేమగా ఉన్నటువంటి ఒక టాపిక్ మీద కంప్లైంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. రెండు వేల ఇరవై ఒకటిలో వెళ్ళి ఏమని కంప్లైంట్ చేశారంటే, ఆంధ్రప్రదేశ్లో గుడులు పడగొడుతున్నాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కంప్లైంట్ చేశారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే వి ఆలయాల విధ్వంసం అనే టాపిక్ పట్టుకొని పోయి ఆ యొక్క టాపిక్ పేరుతోటి అమిత్ షా గారిని కలిశారు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే బీజేపీ వాళ్ళ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే రెండింటిని వాళ్ళ జోలికి రానివ్వరు. ఒకటి, రాష్ట్రాల్లో మీరు మీరు ఏదన్నా చేసుకోండి, రాష్ట్రాల్లో మేము ముఖ్యమంత్రి అయినా మాకు అనవసరం, కానీ కేంద్రం మా చేతుల్లో ఉండాలనేటువంటిది ఫండమెంటల్ ఐడియాలజీలో బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ గారు అమిత్ షా గారు ఉంటారు. ఓకే, రాష్ట్రాల్లో చిన్న చిన్న వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకుంటారు, బట్ కేంద్రంలో మాకు ఎక్కువ ఎంపీలు ఉండాలి, రా దేశం మా చేతిలో ఉండాలి అనేది ఫండమెంటల్ ఐడియా వాళ్ళది ఒకటి పాయింట్. నెంబర్ టూ, హిందుత్వవాదాన్ని మిగతా వాళ్ళు ఎవరు ఎత్తుకోకూడదు, హిందుత్వవాదంతో వాళ్ళు గెలుస్తున్నారు అనేది వాళ్ళకి తెలుసు, ఒక మతం గెలిపిస్తుంది వాళ్ళని అనేది విషయం వాళ్ళకి తెలుసు, కాబట్టి వేరే వాళ్ళు ఎవరు దాన్ని ఎంటర్ ఎంటర్ అవ్వనివ్వరు. ఈ కాంటెక్స్తోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యి కరోనా వైరస్ దాటి ఏదో కొద్దిగా మరి పరిపాలనలోకి వచ్చిన మరుక్షణమే అక్కడ ఆలయాల మీద ధ్వంసం జరుగుతుందని చెప్పి వెళ్ళి అమిత్ షా గారి మీద కంప్లైంట్ అమిత్ షా గారికి కంప్లైంట్ చేశాడు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారే వెళ్ళి కంప్లైంట్ చేశారు. అమిత్ షాతో ఫస్ట్ మీటింగ్ అనుకుంటా వాళ్ళు ఓడిపోయిన తర్వాత అమిత్ షా గారిని కలవటం. ఆ తర్వాత తెలుగుదేశం ఎంపీలు అదే రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగుదేశం ఎంపీలు వెళ్ళి అమిత్ షా గారిని కలిసి కంప్లైంట్ చేశారు. ఓకే, ఆ రోజు మొదలైనటువంటి ఈ డిఫేమింగ్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి యుద్ధం ఆపట్లేదు వాళ్ళు. అప్పటి నుంచి డిఫేమింగ్ చేస్తానే ఉన్నారు. అవస అవసరం దొరికినప్పుడల్లా జగన్ని డిఫేమ్ చేయటం, వాళ్ళు అధికారంలోకి రావటం, వాళ్ళు వాళ్ళతో పొత్తు పెట్టుకోవటం, అంతే. ఫండమెంటల్ ఎజెండా ఏంటంటే వాళ్ళతో పొత్తు పెట్టుకోవటం. రెండు చోట్ల జగన్ని డిఫేమ్ చేయాలి. ఒకటి ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్య డిఫేమ్ చేయాలి, రెండు బీజేపీ వాళ్ళ మా వాళ్ళ వాళ్ళ దృష్టిలో డిఫేమ్ చేయాలి. రెండే టార్గెట్లు. ఢిల్లీ వెళ్తే జగన్ గారి గురించి బ్యాడ్గా మాట్లాడటం, ఇక్కడ ప్రెస్ మీట్లు పెడితే జగన్ గురించి బ్యాడ్ మాట్లాడటం, రెండే రెండు టార్గెట్లు పెట్టుకుంటారు. ఈ రెండు రెండు టార్గెట్ల మీద సక్సెస్ అవుతూ వచ్చారు వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క ఎలియన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఎలియన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ వాడిన ఆయుధం అమిత్ షా అనేటువంటి ఆయుధాన్ని వాడి వాడారు. అమిత్ షా అనే ఆయుధాన్ని వాడి మళ్ళీ ఇదే మతాన్ని వాడారు. ఇదే మతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో బీజేపీతో ఎలయన్స్కి సంబంధించినటువంటి టాక్స్ నడుస్తూ జస్ట్ అట్లా అనిపిస్తున్నాయి అంతే. అంత ఇంకెందుకంటే ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగినాయి, ఫుల్ పీక్ స్టేజ్లోకి వచ్చింది ఇరవై నాలుగులో. ఇరవై మూడులోనే ఎన్నికల మూడులోకి వెళ్ళారు. ఎన్నికల మూడులోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు డిఫేమ్ చేయాలి. సో వాళ్ళు ఏం చేశారు, అక్కడికి వెళ్ళి జ అమిత్ షా గారిని పిలిచి, అమిత్ షా గారిని కలిసి, అమిత్ షా గారితోటి మీటింగ్లు వేసి ఎలియన్స్ పెట్టుకుందామని పవన్ కళ్యాణ్ని దోసి, పవన్ కళ్యాణ్ వెళ్ళి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేశాడు, తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డిని మీరు మీరు మనం ఎలియన్స్ పెట్టుకోవాల్సిందే, పొత్తు పెట్టుకోవాల్సిందే అని చెప్పి ఒక మధ్యవర్తిని పెట్టుకున్నారు. ఆ మధ్యవర్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ మధ్యవర్తిని పెట్టుకున్నారు. ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఒకే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బ్యాట్ చెప్పి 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 వాళ్ళ అమిత్ షా గారి మైండ్ మారిపోయింది. అమిత్ షా గారి మైండ్ మారిపోయింది. ఓకే, ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏమో జగన్ వైపు ఉన్నారు, అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నారు. వాళ్ళు వైపు మలుచుకున్నారు. అట్లా చెప్పాను కదా, రెండు వేల ఇరవై ఒకటి నుంచి మొదలెట్టారు వీళ్ళని. సో వాళ్ళు ఇరవై మూడులో పెట్టి ఇరవై నాలుగుకి పీక్ స్టేజ్కి వెళ్ళింది. ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఒక సంక్రాంతి ఫెస్టివల్ చేశారో, ఒక పెద్ద పెద్ద గుడేసి ఇంట్లోనే సెట్ వేసి సంక్రాంతి పండుగ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది వాళ్ళకి బాగా ఆయుధం అయింది. దాన్ని అమిత్ షా గారి దగ్గరికి తెలుగుదేశానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో జ ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతం మీద పెద్ద సెట్ వేసి హిందూ ఓట్లు మొత్తం అతని వైపు మలుచుకుంటున్నాడు అనేటువంటి ఒక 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 విషయాన్ని ఆయనకు చెప్పారు. ఆయన వాళ్ళు ఏంటంటే హిందూ ఓట్లు అనేవి మాకే పడాలి, మేమే హిందుత్వవాదులు అనేటువంటి ఒక ఐడియాలజీలో వాళ్ళు ఉంటారు. దాని వరకు ఎంతవరకైనా పోతారు, మిగతా వాళ్ళు రానివ్వరు. ఇప్పుడు హిందూ ధర్మ రక్షకులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా హిందూ ధర్మాన్ని రక్షిస్తే తప్పులేదుగా, రాహుల్ గాంధీ హిందూ ధర్మాన్ని రక్షిస్తే తప్పులేదుగా, నిన్న కేజ్రీవాల్ కేజ్రీవాల్ హిందూ ధర్మాన్ని అతనేది హిందుత్వవాదం ఎత్తుకున్నాడు కేజ్రీవాల్. కేజ్రీవాల్ మధ్య మధ్యలో శ్రీ హనుమాన్ గురించి ట్వీట్లు కొడుతున్నాడు. శ్రీ హనుమాన్ శ్రీ హనుమాన్ శ్లోకాలు వినండి మంచిగా ఉంటాయని అని చెప్పి ఆయన ఒక శ్లోకాలు కొడుతున్నాడు హిందూ ఓట్ల కోసం కేజ్రీవాల్. ఇదే కేజ్రీవాల్ పూజారులకు సంబంధించినటువంటి జీతం ఇస్తానని ఏదో అనౌన్స్ చేశాడు. బీజేపీ వాళ్ళు తీవ్రమైన అటాక్ చేశారు. ఓకే, ఎందుకు? ఆ హిందుత్వవాదంతో వాళ్ళే ఓట్లు అడగాలి తప్ప మిగతా వాళ్ళు అడగకూడదు. అది జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వేసిన ఈ సంక్రాంతి ఫెస్టివల్ సంక్రాంతి ఫెస్టివల్ సెట్ అనేది విపరీతంగా అక్కడ వాళ్ళ మీద ద్వేషం రగిల్చారు అక్కడ. అల్టిమేట్గా వాళ్ళు అది పొత్తుకు దారి తీసింది. ఆ పొత్తుకు దారి తీసి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేసారు. జగన్మోహన్ ఆ రోజు నుంచి వాళ్ళు దగ్గర అయిన దగ్గర నుంచి సైకలాజికల్గా ఫియర్ ఏంటంటే ఎక్కడ జగన్ మళ్ళీ బీజేపీకి దగ్గర అవుతారని సైకలాజికల్ ఫిగర్ ఫియర్లో ఉన్నారు TDP వాళ్ళు. కనబడ్డ ప్రతిసారి కూడా జగన్ మీద బ్యాట్గా చెప్తున్నారు ఢిల్లీలో. వీళ్ళు గెలిచిన తర్వాత కూడా మన బడ్జెట్ డిస్కషన్స్లో కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీరు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం డైవర్ట్ చేశాడు, రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు, డబ్బులు లేవు, రోడ్లు తీసేశాడు అని చెప్పి డబ్బులు ఇవ్వండి అని అడుగుతాం. రాష్ట్రానికి కావాలి, ఇదిగోండి మాకు రోడ్లు లేవు, మాకు అమరావతి కావాలి, మాకు ఫార్మర్స్కి డిజాస్టర్ ఇవ్వండి, ఇవి ఇవి అడగటంతో పాటు ప్రతిదానికి ముందు జగన్ పెట్టడం నేర్చుకున్నారు. జగన్ వల్ల రోడ్లు పోయినాయి, జగన్ మీ ఫండ్లు డైవర్ట్ చేశాడు, జగన్ మీ వల్ల ఇది, జగన్ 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 చేయటం వల్ల అక్కడ రెండు పర్పస్లు, ఒకటి విధ్వంసం, జగన్ మీద నెగిటివ్ క్రియేట్ చేయటం అనేది వాళ్ళు పెట్టుకున్నారు. ఓకే, వాళ్ళు కలిసిన ప్రతిసారి ఒక టాపిక్ లేకుండా ఉండదు, అదే జగన్ అనేటువంటి ఒక టాపిక్ లేకుండా ఉండదు. అది పెద్ద ఆశ్చర్యం కాదు. అది నిన్న కంటిన్యూ అయింది. నిన్న వీళ్ళు అమిత్ షా గారి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు వీళ్ళే లేపుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లు కట్టుకున్నారు తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందలు మూడు వందల గదులు పెట్టి హైదరాబాద్లో ప్యాలెస్ కట్టుకున్నారు, ఐదు వందల గదులు పెట్టి బెంగళూరులో కట్టుకున్నారు, వెయ్యి గదులు పెట్టి విశాఖపట్నంలో గదులు కట్టుకున్నారు. ఇది ఈ ప్యాలెస్ల గురించి వీళ్ళే లేపి అవునా అని ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆయన ఆయనకు ఆల్రెడీ ఆ రెండు వేల ఒకటి నుంచి కూడా హీ బీకే ఆయన ఆయన ఛానల్ అయిపోయాడు వీళ్ళకి. ఓకే, అవునా అని ఉంటాడు. వీళ్ళే లేపు, అదే చెప్తున్నా, అసలు వీళ్ళు లేపుతూనే ఉన్నారు, వీళ్ళు వీళ్ళు లేపుతారు, వీళ్ళు లేపి నెక్స్ట్ డే పేపర్లు వేసుకుంటారు. గుడులు ధ్వంసం చేసినందుకు అమిత్ షా కోపం అని వాళ్ళే పేపర్, వీళ్ళే పోయి కంప్లైంట్ చేసి వీళ్ళే పేపర్లు వేస్తారు అమిత్ షా కోపడ్డాడని, I mean కల్చర్ని చెడగొడుతున్నాడని చెప్పి అమిత్ షా కోపం అని వీళ్ళే రాసుకోండి, వీళ్ళే రాసు వీళ్ళు నిన్న అడిగి ప్యాలెస్ల మీద ఆశ్చర్యపోయిన అమిత్ షా అని వీళ్ళు అడిగి వీళ్ళే వీళ్ళు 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 మాట్లాడి వాళ్ళ రెస్పాన్స్ని వీళ్ళే నెక్స్ట్ డే పేపర్లో రాసి ఓకే అది జరిగింది. సో కాబట్టి ఆ చర్చ అనేది వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఉండేది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిందా కాదు, మళ్ళీ రేపొద్దున ఢిల్లీలో కలిస్తే అక్కడ మళ్ళీ చర్చ వచ్చింది, జగన్ గురించే చర్చ వచ్చింది. Hundred percent hundred percent Jagan గురించి ఏదో చెప్తారు. ఒకవేళ అంతరిక్షంలో గెలిచినా జగన్ గురించి చర్చిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చర్చిస్తారు వీళ్ళు. ఎందుకంటే జగన్ అనే టాపిక్నే రెండు చోట్ల బ్యాట్ చేయాలి. ఒకటి ఢిల్లీలో బ్యాట్ చేయాలి, రెండు ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్య బ్యాడ్ చేయాలి అనేది రెండే రెండు కాంటెక్స్లో పెట్టుకున్నారు. బీజేపీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే రెండింటి జోలికి వెళ్ళకూడదు, ఒకటి మతం జోలికి వెళ్ళకూడదు, రెండు ఎవరు గెలుస్తారంటే వాళ్ళ వైపుకి వెళ్ళిపోతారు. ఒకవేళ రేపు పొద్దున సర్వేలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఫేవరబుల్గా ఉన్నారంటే ఎడంకాలతో తన్ని వచ్చి జగన్తో మళ్ళీ జాయిన్ అవుతారు. ఆ కూటమిని ఎడంకాలతో తన్నుతారు వాళ్ళు. మీకు వద్దు, మీ కూటమి వద్దు అని చెప్పేసి జగన్తో పొత్తు పెట్టుకుంటారు. ఏంటంటే వాళ్ళు అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, సింపుల్ టాపిక్ మీద ఉంటారు వాళ్ళు, ఐడియాలజీ. ఓకే, అంతవరకు వీళ్ళతో కలిసి కట్టు తిరుగుతారు. దాని మీద ఏంది ఇప్పుడు చర్చ వచ్చింది చర్చ వచ్చింది అంటే ఇప్పుడు కాదు, అంతరిక్షంలో అయినా సరే జగన్ గురించి చర్చ వచ్చింది, అది పెద్ద ఇష్యూ కాదని నా ఉద్దేశం. Thank you. Moreover సరే ఈ యొక్క ప్యాలెస్ల గురించి మాట్లాడారు. ఎవరు డబ్బులుంటే వాళ్ళు కట్టుకుంటారు, ఎవరు ఇల్లు వాళ్ళదే కదా. హైదరాబాద్లో ఐదు వందలు మూడు వందల గదులు మూడు వేల గదులు పెట్టి కట్టుకున్నాడు, ఆయన డబ్బులతో కట్టుకున్నాడు కదా. మనమేమైనా సందాలు వేసి ఇచ్చాము ఆయనకి? ప్రజలు ఏమైనా సందాలు వేసారా? ఆయన ఇండస్ట్రియలిస్ట్ పేరుంది. ఓకే, ఆరోపణ ఇప్పుడు డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్ రాజకీయాల్లో ఆరోపణలు ఉన్నాయని మీరు అంటున్నారు. అవి ఆరోపణలు ఉన్నా సరే ఏమైనా సరే అవి ఇంక కోర్టులో చేరలేదు. ఆయన నేను వ్యాపారం ద్వారా సంపాదించుకున్నాను అంటాడు, అది వ్యాపారం ద్వారా సంపాదించుకున్నాడు, ఆయన వ్యాపారం ద్వారా సంపాదించుకున్నది ఆయన ఇల్లులు కాకపోతే అంతరిక్షంలో మేడలు కట్టుకుంటాడు, మనకెందుకు ఆయన డబ్బులతోటి? దాన్ని ఇష్యూ చేయడం అనేది కూడా ఇది ఇది వీళ్ళకి పెట్టిన విద్య అది. Thank you.